February two thousand twenty five ఉదయం ఆరు గంటలకి ముద్దనోళ్ళ అలియాస్ ఎరుకలి మౌనిక అనే అమ్మాయి చిన్న కుమారి తను తన భర్త యాదయ్య ముప్పై రెండు సంవత్సరాలు తను మిస్సింగ్ అయినాడు. పాలు పిండడానికి పోయేసి రాలేదన్న ఉద్దేశంతో తను మన పోలీస్ స్టేషన్లో shadnagar పోలీసులో కంప్లైంట్ చేస్తే crime number two zero five two thousand twenty five కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేట్ మన ఎస్ఐ ఉమెన్ ఎస్ఐ సుశీల గారు ఆ, విజయభాస్కర్ గారికి ఇన్వెస్టిగేషన్ అప్పచెప్పడం జరిగింది. సో ఆ ఇన్వెస్టిగేషన్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా మనం వర్కౌట్ చేశారు. వర్కౌట్ చేస్తే ఎక్కడ కూడా మనకు ఆ క్లూస్ లభించలేదు. అతను వెళ్ళేటప్పుడు ఫోన్ కూడా ఇంట్లో పడేసి వెళ్ళని చెప్పి చెప్పేటప్పటికి మన వాళ్ళు ఆ ఫోన్ మీద అనుమానించలేదు. ఆ ఫోన్ కూడా ఎగ్జామ్ చేయకపోవడంతో మనకు క్లారిటీ రాలేదు. చివరికి ఈ మధ్య రీసెంట్గా అయ్యప్ప కాలనీలో ఈ మౌనిక, మౌనికతో పాటు ఇంకొక అశోక్ అనే వ్యక్తి ఏదో లివింగ్ రిలేషన్ సహజ ఆ, జీవనం గడుపుతున్నారని చెప్పేసి మనకు సమాచారం వచ్చింది. సమాచారం వచ్చి వాళ్ళ మీద డౌట్ ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత వాళ్ళని నిన్న రాత్రి కస్టడీలో తీసుకొని వాళ్ళని ఇంటరాక్ట్ చేస్తే ఇంటరాక్షన్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, అతను పెళ్లి చేసి యాదయ్యని వివాహం చేసుకున్న నుంచి తను ఇప్పుడు ప్రశాంతంగా లేదు, తను బాగా తాగుతుంటాడు, విలాసాలకు అలవాటు తాగడం, తను పట్టించుకోకపోవడం, బాగా విసిగిపోవడం, దాంతో తను ఈ అశోక్ అనే వ్యక్తితోటి అక్రమం ఏర్పడ్డది. అక్రమం ఏర్పడిన తర్వాత వాళ్ళిద్దరు ప్లాన్ చేసి ఇద్దరు ఉంటే మనకి ఇబ్బందిగా ఉంటది, మన సహజీవనానికి అడ్డుపడుతున్నాడు అనే ఉద్దేశంతో అతను తీసుకెళ్లి వాళ్ళ వాళ్ళ ఊరికి సంబంధించిన వాళ్ళ బంధువుల బంధువులకు సంబంధించిన ఒక ఊరు మన కొత్తూరు మండలంలో ఒక ప్లేస్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ తీసుకెళ్ళి అతనికి నమ్మకంగా మందు తాగించడం, తాపిన తర్వాత అతను ఎక్కువ మత్తులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిన కత్తితోటి తన తల నరికేయడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిన పెట్రోల్ తోటి ఆ మన అక్కడనే ఆ తలకాయ పార్ట్ను కాలుస్తారు. కాకపోతే మొత్తం కాలదు, ఆ తల సంబంధించిన వెంట్రుకలు ఏమైనా ఇంటి దగ్గర పోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇది టూ మంత్స్ వరకు ఎక్కడ కూడా మన ఎటువంటి సమాచారం దొరకలేదు. నేను వాళ్ళు కస్టడీ తీసుకున్నాక తెలిస్తే అప్పుడు మన సిఐ విజయ్, అట్లా సోషల్ ఎస్ఐ గారు, ఆ తర్వాత మన ఎస్ఐ దేవరాజు, ఆ తర్వాత మెయిన్ మన నరేందర్, ఆ తర్వాత సువర్ణ, రాజేష్, కనకరాజు, రాజు, వీళ్ళందరూ కూడా ఒక మంచి టీమ్ ఫామ్ అయ్యి ఎంతో కూడా విత్ ఇన్ షార్ట్ టైంలో కేసుని డిటెక్ట్ చేశారు.
రాజేష్,
వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళిద్దరిని రిమాండ్ చేస్తున్నారు. దీంట్లో ప్రతిభ కనపరిచిన మా సిఐ గారికి, మిగతా అందరి సిబ్బందికి, సిపి గారికి మేము రివార్డు కోసం ప్రపోజల్ పంపిస్తాం. Thank you.
ఎంతమంది పిల్లలు సార్?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు బాబు. అతనికి మనకు ముగ్గురు పిల్లలు.
మరి అతని నేటివ్ ప్లేస్ పుంజూరు మండలం, చనిపోయిన యాదయ్య వాళ్ళు మాది.
మాధవ్ మాధవ్ చంపేసి పిటిషన్ ఇస్తారు.
తను ఏం తెలియనట్టుగా తనే పోలీసు నా భర్త ఇంటి నుంచి ఈ విధంగా పాలు పిండి పోయినట్టు బయటికి తిరిగి రాలేదు అని చెప్పి ఆమెనే ఒక కథలా క్రియేట్ తీసుకొచ్చి మన పోలీసులు కంప్లైంట్ ఇచ్చేస్తారు. వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అనుమానం వస్తుంది. యాదవ్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అనుమానం వస్తారు. అప్పుడు ఈ అమ్మాయి నడవడికలో మార్పు కనిపిస్తారు, ఆ ప్రవర్తనలో మార్పు కనిపించి ఈ అమ్మాయి నిజంగా కూడా ఏదో చేసింది, ఎవరితోనో ఉంటుంది అనే అనుమానంతో వాళ్ళు కూడా అనుమానం వ్యక్తపరుస్తారు. అదే దానిలో భాగంగానే మన వాళ్ళు సాయం చేయడం జరుగుతుంది. కేసుని కూడా షాపు చంపడం కూడా ఘోరంగా చంపేస్తారు. పోతూ పోతూ మనకు వీళ్ళు మందు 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 తీసుకుంటారు, పెట్రోల్ పెట్రోల్ పర్చేజ్ చేస్తారు.
సాగిపిస్తారు.
పెట్రోల్ పర్చేజ్ చేసినప్పుడు అడుగుతారు, ఆడు ఎందుకు పెట్రోల్ అంటే లేదు లేదు అక్కడ మాకు వేరే ఒక అతను బండికి పెట్రోల్ అయిపోయింది, అక్కడ పెట్రోల్ తీసుకుని పోతున్నాం అని చేసి నమ్మపలుకుతారు అక్కడ కూడా. అక్కడ పాయింట్
సార్ ఎక్కడ ఎక్కడ ఇది జరిగింది ఇష్యూ? పాతి పెట్టి చంపింది గూడూరు గూడూరు పెద్దగుట్ట తండ.
దగ్గర తాండా నిర్మానుష్యమైన ప్రాంతంలో అక్కడ ఏం జనాలు జనసంచారం కూడా ఉండదు. ఆ జనసంచారం లేకపోవడం వల్ల శవం కూడా మనం బయటపడలేదు. అక్కడ ఏం చంపేసిన తర్వాత గుంతలు కాబట్టి గుంతలు పడేస్తారు. గుంతలు పడేస్తే అయిపోయిన తర్వాత స్కెల్టన్ అయిపోయిన తర్వాత అటు ఇటు అయిపోతాయి బొక్కలు బొక్కలు కూడా అన్ని కూడా ఒక పది పదిహేను ఫీట్ల దూరంలో, ఇరవై ముప్పై ఫీట్ల దూరం కూడా అవుతుంది. హైదరాబాద్ అయితే ఇరవై ముప్పై ఫీట్ల దూరం. ఇవన్నీ కూడా మనం అన్ని అక్కడికి వెళ్ళి నేస్తుల పంచనామా చేసిన తర్వాత అవన్నీ శవం అవన్నీ బొక్కలన్నీ కూడా జమ జమ చేసుకొని పంచనామా కూడా బొక్క జమ చేసుకుని ఆయన అశోక్ అశోక్ ఆటో పోయి చంపేసిన తర్వాత మనం పంపిస్తాం, మనకి డ్రాప్ చేస్తాడు.
అది నాన్న ఆటో ఆటో డ్రైవర్
ఎవరు తెలియనట్టు కొన్ని పర్మనెంట్ గా ఈ మధ్య అయ్యప్ప కాలంలో మొన్న రీసెంట్ గా వచ్చి ఫ్యామిలీ పెడితే
భార్యాభర్తలు అని చెప్పి రూమ్ తీసుకున్నారు. రూమ్ తీసుకున్నారు సార్. ఆటో సీజ్ అయింది. ఆటో
ఆటో సీజ్ చేశారు. ఆటో సీజ్ చేశారు.
పెళ్ళైంది.
మనుషుల కిందకే సెట్ చేశారు. इंसान का जिंदगी कैसा होता देखो एक बार. ఒకప్పుడు అన్ని కూడా ఏదో రెండు ఒకప్పుడు అంటే మనకు కామన్ స్టేట్ లో ఉన్నప్పుడు.